అందరు ఉండుర్రి ప్లీజ్, కొద్దిగా వెనకకు జరిగితే ఒక ఫోటో.
జై కాంగ్రెస్. లక్ష్మణ్ లోపలికి రావాలి జల్దీ.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఒక నియంతను గద్దె దించడానికి, ప్రజాపాలనను తీసుకురావడానికి గత ఎన్నికలలో ఆరు గ్యారంటీలు ఇచ్చి ప్రజలకు దాన్ని ప్రజలు నమ్మిండ్రు కాబట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అమలుకి అధికారంలోకి వచ్చిన మరుక్షణమే రెండు గ్యారంటీలను అమలు చేసిండ్రు. అందులో భాగంగా ఈరోజు మరో రెండు గ్యారంటీలను అమలు చేస్తుండ్రు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పదు, మాట నిల నిలబెట్టుకుంటుందని చెప్పడానికి ఇంతకన్నా ఎక్కువ నిదర్శనం ఉండదు. ఎందుకంటే గత ఎన్నికలలో బీజేపీ ఉచిత సిలిండర్ అన్నారు, అవి ఏమన్నారు, అధికారంలో ఉన్నారు, వారు ఇవ్వలేకపోయిండ్రు. ఏ చెప్పిన వాళ్ళ మాటలకే పరిమితమైన. కానీ కాంగ్రెస్ పార్టీ చేతల ప్రభుత్వం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు కాబట్టి రెండు స్కీములు, అందులో భాగంగా కోరుట్ల నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మొత్తం ఇక్కడ నాయకు నాయకుల ఆదేశానుసారము ఈరోజు పాలాభిషేకం ముఖ్యమంత్రి గారికి, మా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మా నాయకులకు అందరికీ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ శుభదినం ఎందుకంటే మహిళలు ఉచిత బస్సు, అదేవిధంగా సిలిండర్ ఏదైతే సామాన్యులకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పేందుకు నిదర్శనం. రానున్న ఈ ఇంకో వారం పది పదిహేను రోజులలో ఆ రెండు గ్యారెంటీలను కూడా అమలు చేసి ప్రభుత్వం ప్రజల ముందుకు పోతుంది. ప్రజలు కూడా ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఆశీర్వదించాలని చెప్పి, అట్లా ఆశీర్వదిస్తేనే మేము ఇంకా ఎక్కువ మా నాయకత్వం కానీ మేము కానీ పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మా స్థానిక నాయకులు జూవర్ నరసింహారావు గారి ఆధ్వర్యంలో కరం వీళ్ళందరి నాయకత్వంలో మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారెంటీలో భాగంగా కూడా స్త్రీలకు ఏదైతే ఏ రకంగా అయితే ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఉచిత బస్సు ప్రయాణం మరియు ఉచిత కరెంటు, సిలిండరు ముఖ్య ఉద్దేశాలుగా భావించి సోనియా గాంధీ గారి ఆదేశానుసారం రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలకు అమలుకు శ్రీకారం చుట్టి ఎన్నికలు ఇచ్చిన హామీలో భాగంగా కూడా ఈ రోజు వరకు నాలుగు గ్యారంటీలు అమలైనవి. ఇది శ్రీ ఇది దీని యొక్క ముఖ్య కార్యకర్త శ్రీ సోనియా గాంధీ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ రాష్ట్ర ప్రజానీకానికి మహిళలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, వారి పేదవారి యొక్క ఈ పథకాలన్నీ పేదవారికి అందాలన్న ఉద్దేశంతో సోనియా గాంధీ గారు పెట్టిన ప్రవేశపెట్టిన ఈ పథకాలను తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని హామీ ఇస్తున్నాం.